News. Greater Hyderabad లో ఎప్పటి నుంచో నిలిచిపోయిన Old City Metro రూట్ కు ఎట్టకేలకు ముందడుగు పడనుంది. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మెట్రో మార్గానికి CM Revanth Reddy మరి కాసేపట్లో శంకుస్థాపన చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
సుమిత్ర, హైదరాబాద్ నగరంలో మెట్రో ఇప్పుడు పం అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ప్రయాణం చేస్తుంది. ప్రధానంగా మూడు రూట్లలో ఈ మెట్రో ప్రయాణం చేస్తుంది. అయితే ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు రావాల్సినటువంటి మెట్రో పనులు నిలిచిపోయాయి. గతంలో ఇక్కడ రైట్ ఆఫ్ వే ఇవ్వడం అంటే రోడ్డు వైడనింగ్ చేయడం, అదేవిధంగా ప్రాజెక్టును పూర్తి చేయడం అనేది ఇబ్బందికరంగా మారింది. దాంతో ఇప్పుడు ప్రభుత్వం దీనిపైన ఫోకస్ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు సార్లు సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులకు సూచించారు. ఈ ప్రాంతంలో మెట్రో నిర్మాణానికి వేగంగా పనులు చేపి చేపట్టాలి అని సూచించడంతో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఫలక్నుమా వరకు వచ్చేటువంటి ఈ మెట్రో ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. దాంతో ఈ ప్రాంతంలో ప్రాంతంలో మెట్రోనంతా కూడా కంప్లీట్ చేయాలని నిర్ణయించారు. దాదాపు రెండు వేల కోట్ల వరకు దీనికి ఖర్చు అవుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. త్వరలో టెండర్లు పూర్తి చేసి ప్రభుత్వమే ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయనుంది. ముఖ్యంగా మనం చూస్తే గతంలో హైదరాబాద్ నగరంలో మెట్రో చేపట్టిందంతా కూడా ఎల్ఎన్టీ చేపట్టింది, ఎల్ఎన్టీ సంస్థ చేపట్టింది. మొత్తం ఈ Old City Metro మినహాయించి మిగతా మెట్రో అంతా కూడా ఇటు నాగోల్ నుంచి హైటెక్ సిటీ రాయదుర్గ వరకు, అదేవిధంగా ఇటు మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు, జేబీఎస్ నుంచి సిబిఎస్ వరకు ఈ మూడు కారిడార్లలో దాదాపు అరవై తొమ్మిది కిలోమీటర్ల మెట్రో ప్రయాణం సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీని అంతా కూడా ఈ వీటన్నింటినీ ప్రారంభించాలని నిర్ణయించడంతో అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ ప్రాంతంలో మనం చూస్తే ఈ ఐదున్నర కిలోమీటర్ల మేర దాదాపు వెయ్యి కోట్ల ఆస్తులు సేకరించే సేకరించేందుకోసం అవకాశం ఉంది అనేది బొంతు రామ్మోహన్ మాజీ మేయర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ గతంలో మీరున్నప్పుడు కూడా ఈ మెట్రో నిర్మాణానికి సంబంధించి ఆస్తుల సేకరణ కొంత ఇబ్బందికరంగా ఉంది అనేటువంటి అవి ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా చేయబోతున్నారు?
డెఫినెట్గా అంటే ఏదైనా ప్రాజెక్టు చేపట్టినప్పుడు కొంత అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటాయి. మత సంబంధించిన మందిరాలు కానీ, కట్టడాలు కానీ, లేకపోతే ఇంకా కొంత కాంప్లికేటెడ్ ఉన్న కట్టడాలకు సంబంధించి కూడా వాటన్నింటినీ అడ్రస్ చేసి మరి మెట్రో రైల్ అధికారులు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు అందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్న స్థానిక మరి ఎంపీ మరి అసదుద్దీన్ ఓవైసీ గారు, మరి స్థానిక ఎమ్మెల్యే గారు, మరి ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా దీనికి సంబంధించి మెట్రో వస్తే దానికి మరి ఉపయోగం కాబట్టి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ప్రజల అవసరం కొరకు ప్రజా అవసరాల రీత్యా మరి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి దాన్ని కొంత ఆల్టర్నేటివ్స్ కూడా చూపెట్టి ఈ మెట్రోను పూర్తి చేసి మరి ఓల్డ్ సిటీ కూడా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఒక మంచి అభివృద్ధిలో ముందుకు పోవాలన్న దాంట్లో అందరూ కూడా కోఆపరేట్ చేసుకుంటూ ముందుకు పోవాలి. గతంలో కూడా ఓల్డ్ సిటీకి సంబంధించి రోడ్స్, నాలాలు ఇవన్నీ కూడా వెడల్పు చేసినప్పుడు కూడా మరి పాతబస్తీ నగర వాసులందరూ కూడా కోఆపరేట్ చేశారు. అవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా చేసిన ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి మరి దాన్ని ఇది చేసుకొని మరి మెట్రో ప్రాజెక్టును కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
ప్రధానంగా మనం చూస్తే ఈ ఓల్డ్ సిటీ పరిధిలో మొత్తం కూడా నూట మూడుకు పైగా మత కట్టడాలు, మతపరమైనటువంటి కట్టడాలు ఉన్నాయి. ఇందులో ఇరవై ఒక్క మసీదులు, అదేవిధంగా పన్నెండు దేవాలయాలతో పాటు పన్నెండు అషూర్ఖానాలు, ముప్పై మూడు దర్గాలు, ఏడు శ్మశాన వాటికలు ఉన్నాయి. ఇవన్నిటి దగ్గర కొంత నిర్మాణానికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని కూడా అడ్రస్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకొని ఈ మెట్రోను పూర్తి చేయాల్సి ఉంటుంది. మనం చూసాం గతంలో మెట్రో నిర్మాణం సందర్భంగా ప్రధానమైనటువంటి రోడ్లలో మెట్రో నిర్మాణ పనులు సాగినప్పుడు చాలా సందర్భాలు ఇటు సికింద్రాబాద్ కానీ అదేవిధంగా చిక్కడపల్లి రూట్ లో చూసినా, లేదంటే అమీర్పేట్ ఈ ప్రాంతాల్లో, అంటే ఏదైనా కోటి, సుల్తాన్ బజార్ ఇలాంటి రద్దీ ఉండేటువంటి ప్రాంతాల్లో మాత్రం కొంత ట్రాఫిక్ ఇబ్బందులు వచ్చాయి. ఆ ట్రాఫిక్ ఇబ్బందులను అధిగమించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ మత కట్టడాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఈ ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రోను పూర్తి చేయాల్సి ఉంటుంది.
Okay,
ప్రభుత్వమే ఈ మెట్రో ప్రాజెక్టును కంప్లీట్ చేస్తుందని నిర్ణయించడంతో కొంత వేగంగా అయితే పనులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
thank you Ramudu for the updates.